మహాభారతంలో అర్జునుడికి ఉన్న పేర్లు, వాటి వివరణ తెలుసుకుందాం. అర్జునుడు మచ్చలేని కీర్తి, వెండిలా మెరిపించేవాడు. పార్థుడు పృథ అనగా కుంతి కుమారుడు. ఫాల్గుణ ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో పుట్టినవాడు. జిష్ణు శత్రువులను జయించినవాడు. కిరీటి ఇంద్రుడు ఇచ్చిన ఆకాశ మకుటాన్ని ధరించినవాడు. విజయ ఎప్పుడూ విజయమే సాధించేవాడు. కపిధ్వజుడు హనుమంతుడు ఉన్న ధ్వజాన్ని కలిగినవాడు. సవ్యసాచి రెండు చేతులతో సమాన స్థాయిలో ధనుర్విద్యలో ప్రావీణ్యం కలవాడు. ధనంజయుడు సర్వధిక సంపదను గెలుచుకున్నవాడు. బీభత్సుడు దుష్టకార్యాలు చేయని సత్స్వభావం కలవాడు. శ్వేతవాహనుడు తెల్ల జతగుర్రాలతో రథాన్యత్నించేవాడు. గాండీవిపాణి గాండీవ పేరిట విఖ్యాత ధనువు కలవాడు. గూడకేశుడు నిద్రను జయించినవాడు. ఇవి ప్రధానంగా వాడుకలో ఉన్న పేరులు. ఇవి కాక మరిన్ని పేరులు కూడా కలవు.